కింద అయితే కామెంట్ చేయండి. ఆవులకి, మేకలకి, కుక్కలకి అన్నిటికీ వచ్చి సూదులు వేస్తాడు. ఫ్యాన్లు, టీవీలు పోతే
కోటాలోనే దాగేది కూల్ డ్రింక్సా?
హలో అండి అందరు.
లేసిందేమో 3:30కి లేసాను. ఈ ముగ్గులు వేసేకాడికి లేట్ అయిపోయింది నాకైతే బాగా. ఒక దగ్గర అయితే విన్నేసి ఇచ్చు, ఈ మూడు దగ్గర వేసి ఇంకా రంగులు వేసి దాన్ని మళ్ళీ పైన గీసి, అదొక అలవాటు. ముగ్గేస్తే మళ్ళీ పైన గీసి సరిపోతుంది. ఈ ముగ్గులన్నీ గీసే కాడికి ఇంకా ఆయాలయ్యింది. వేసి గీసి చేసే కాడికి చాలా ఎండ బాగా వేస్తూ ఉంది కదా, కనిపించడం లేదు. 7:30 అవుతుంది అప్పుడే ఎండ అయితే భయంకరంగా ఉంది. ఇంకైతే నేను గుడికి అయితే వెళ్ళేసి రావాలి. ఫస్ట్ అయితే దీపం పెట్టేసాను. ఇంకా నా గడపటి కాడ పూజ అయితే, నా దాలభద్రం కాడ పూజ అయితే ఇలా చేసుకున్నా. దాలభద్రం కాడ పూజ అయితే కరెంటు కూడా లేదు, అప్పుడే కరెంట్ ఆఫ్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు పూజ అయితే ఇలాగుంది, ఇలాగుంది పూజ అయితే చేసుకునేసి నేను. ఇంకైతే సద్దన్నం ఉంది, ఉండే పని లేదు. గుడికి పోయేదానికి బండికి అయితే తగిలిచ్చేస్తున్నాను. ఇంకైతే గుడికి అడిగి పోయేసి ఆ తర్వాత వచ్చి ఆ బోర్డుకి గాయత్రమ్మకి సౌరు పెట్టాలి. ఎండ ఎక్కువ కాస్తా ఉంది కాబట్టి గుడికాడికైతే వెళ్ళేసేద్దాం. గుడికాడైతే కలుద్దాం. బండికాడి తగిలిచ్చేస్తున్నాను, పోయేసి వచ్చేద్దాం. కాడికైతే వెళ్తా ఉన్నాను. ఇంకా ఏంది పిల్ల అన్ని వీడియో తీసి పెట్టింది అనుకుంటున్నారా? ఈ పిచ్చి దాని కదా, అందువల్ల అన్ని వీడియో తీసి అప్లోడ్ చేస్తా. మా వాళ్ళందరూ కూడా చాలా మంది అదే అంటాడు, ఏ పిచ్చిదానా ఎందుకు మాట్లాడుకుంటుంటావు అని. వాళ్ళకి ఏం తెలుస్తుంది, మన వాళ్ళు ఉన్నారని చెప్పి, మన వాళ్ళ కోసం కదా వీడియో తీసి పెట్టేదని చెప్పి మన వాళ్ళు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు మనకైతే. అక్క నీ వీడియోలు బాగుంటాయి, ఎక్కువ ఏదన్నా మా శ్రీవారి గురించి వీడియో పెట్టాడంటే టక్క టక్క టక్కని వస్తుంటాయి కింద కామెంట్స్ అయితే. ఆయన గురించి మాత్రం పెట్టి అబ్బా సపోర్ట్ మాత్రం మొగోళ్ళు మొగోళ్ళు బాగా సపోర్ట్ చేసుకుంటారు కదా, మాకు మాత్రం సపోర్ట్ చేయరు మీరు. గుడికి ఆడికి వెళ్ళేసి వచ్చి ఇంకా ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఈరోజు అయితే వీడియో అయితే తీపిచ్చాలి. ఏదైనా ఒక చిన్న రీల్స్ చేద్దాం ఇద్దరం కలిపి అంటే అసలు టైం కుదరలేదు ఆయనకి. ఈ రోజు అయితే ఇద్దరం ఒక రీల్స్ చేయాలనుకున్నాను, కుదరుతుందో కుదరదో తెలీదు. ఇంకా ఇంట్లో పనులు సరిపోతా ఉన్నాయి, కట్లకు కానీ పోలా ఈరోజు అయితే. అవి చాలే మంటేసుకో అని చెప్పేశాడు, ఇంకా రాడు. అప్పుడు వచ్చింది ఎక్కువ. గుడికాడికి అయితే వచ్చేసి నేను గుడికాడికి వెళ్ళేద్దాం. ఇంకా నుంచి అయితే వెళ్ళిపోతా ఉన్నాను తిరుక్కొని గుడి దగ్గర నుంచి. ఇంకా గుడి దగ్గర నుంచి అయితే తిరుక్కొని వెళ్ళిపోతున్నాను. 8 అయింది అప్పుడే ఎండ భయంకరంగా కాస్తా ఉంది కదా. నిజంగానే ఎండ అయితే విపరీతంగా వస్తుంది. ఎట్ట కాస్తుంది అంటే అట్ట కాస్తుంది ఎండ ఈరోజు అయితే.
ఇంక వెళ్ళేసి అబ్బోడికి పాలు తప్పించి వచ్చిన. ఇంకేదైనా పెట్టాలి వాడికైతే. చూడండి, ఇదే మా ఊరు నాగాలమ్మ గుడి. కనిపిస్తుందా? కనిపిస్తుందా? అదే ఇంటికాడికి కలుద్దాం. ఇప్పుడే వచ్చేసాను ఇంటికి గుడికాడ నుంచి. గుడి నుంచి వస్తాను. ఇంకా ఎండ అయితే వచ్చేసింది కదా, ఊరగాయ చెట్లు ఏం చేసేద్దామని. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి ఊరగాయ చెట్లు. ఊరగాయ చెట్లు ఎక్కువ మీ ఎండ అయితే వేసేద్దాం. తింటారా? సూపర్ ఉన్నది.
నేను వెళ్ళి కెమెరా తీసుకొస్తాను.
నిజంగా చాలా బాగుంది. ఈ రోజు ఏం ఇంకా తిన్నాం అనిపిస్తుందేమో నాకు తెలిసి. ఎండ వస్తుంది, ఎక్కువ మీ ఎండ అయితే వేసేద్దాం. అలా కూర్చొని మంచం వేసుకొని దూసి తాగుతున్నారు ఇల్లు. ఎవరా కోటలోనే తాగేది కూల్ డ్రింక్సా?
పేడ ఒకరు వేసుకొని తాగుతున్నాం మేము రాగలేసుకొని.
నీళ్ళైతే నిండిపోయినాయి. చెట్లకు ఆశ నీళ్ళు పట్టేసిపోయింది, వాళ్ళు నీళ్ళే పట్టలేదు. చెట్లు బాగా ఎండిపోతున్నాయి. అప్పుడుంటే నీళ్ళు పట్టే బాధ లేకుండా ఉంది. అప్పుడైతే చెట్లకు నీళ్ళు పట్టేస్తా ఉన్నింది. చెట్లకు పోయి నీళ్ళు పట్టాలి, ఎండిపోతా ఉన్నాయి. ట్యాంకీ నిండిపోయి కూడా కింద పోతా ఉన్నాయి. మందారం చెట్టు ఎందుకో తెలియ ఎండిపోతా ఉంది, ఎందువల్ల తెలియ. పైన ఆకులన్నీ ఎండిపోయింది. అబ్బా అబ్బా, ఈ చెట్లలో పోయి రావాలి అంటే ఈ సందులో పెద్ద బాధ. చెట్లు ఎండకి ఎండిపోతానే ఉన్నాయి. ఆశం ఉంటే పట్టేస్తా ఉన్నాయి నీళ్ళు. అబ్బా నీళ్ళు పట్టేస్తా. చూడు ఎండిపోతా ఉన్నాయి చెట్లు అయితే బాగా, నిజంగా బాగా ఎండిపోతున్నాయి చెట్లు అయితే. రోజా చెట్లు అన్నీ ఎండిపోతా ఉన్నాయి. ఈ చెట్టుకి బాగా పాదులు చేసి పట్టే నీళ్లు బాగా చెట్లు బాగా వచ్చును. పాదులు బాగా చేయలేదు, ఉక్లా ముక్లా చేసాం కాబట్టి రాలా. ఈ ఎండాకాలం చూడు, ఎండాకాలం వచ్చిందంటే చెట్లకి నీళ్ళు పట్టు ఉండాలి, చెట్లు ఎండిపోతూ ఉంటాయి. చూడండి మా మందారం చెట్టు ఎలాగ ఎండిపోయిందో చూడండి, ఎట్ట ఎండిపోయింది, ఎందువల్ల ఇలా ఎండిపోయిందో తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పరా. ఈ చెట్లు పూలు నేను డైలీ పెట్టేది, మా రోజు పూజకైతే నాకు రోజు ఇచ్చేది ఈ చెట్టే. చూడండి అలాగే ఎండిపోయింది, నాకే బాధ వేస్తూ ఉంది అసలు. మొత్తం ఎండిపోయింది మా మందారం చెట్టు. కిందంతా బాగుంది, కిందంతా బాగుంది, కిందంతా ఎగురు వస్తూ ఉంది, పైన మాత్రమే ఎండిపోయింది. ఇదిలాగా ఎందువల్ల ఎండిపోయిందో తెలియదు నాకు ఇది అసలు. ఒకవేళ కొట్టి ఎత్తేద్దామా లేకపోతే అలాగే ఉన్నిద్దామా అసలు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. చూడు అలాగే ఎండిపోయిందో. ఈ మునగ చెట్టు మానునింది, గోడకి ఇబ్బందిగా ఉందని కొట్టేసాము. ఇది మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంది. పిల్లక ఏడున్నదో తెలియదు, దీని మొక్క వస్తానే ఉంది ఇదైతే.
తిరగాలి.
మన వెంకటేశ్వర తీసేది వీడియోలో. ఇంకో. డాన్స్.
ఫ్యాన్ పోలేదని స్లోగా తిరుగుతుంది అది. ఈరోజు టైం చిక్కిందేమో. ఎవరికన్నా ఫ్యాన్లు, టీవీలు, వాషింగ్ మిషన్లు, కరెంట్ పని ఏమన్నా చేయాలంటే చెప్పండి. కింద అయితే కామెంట్ చేయండి, వాళ్ళకి చేసేసి వస్తాడు. పోతావా చేసేదానికే? అన్నీ బిగిస్తాడు, తెలియని పని అనే లేదు, అన్నీ కరెంట్ పని అంతా చేస్తాడనమాట. పని చేసేదేమో ఆవులకి సూదులు వేసే పని, కానీ ఈ పని కూడా చేస్తాడు. మీ ఆవులు ఎవరైనా ఉంటే ఆవులకి, మేకలకి, గొర్రెలకి, కుక్కలకి అన్నిటికీ బాగలేకపోతే ఫోన్ కింద అయితే కామెంట్ చేయండి.
ఊడిపోయిందబ్బా.
కింద అయితే కామెంట్ చేయండి. ఆవులకి, మేకలకి, కుక్కలకి అన్నిటికీ వచ్చి సూదులు వేస్తాడు. ఫ్యాన్లు, టీవీలు పోతే కూడా బిగిస్తాడు అనమాట. అన్ని పనులు తెలుసు కాబట్టి అన్నీ చేస్తాడు. ఎవరికన్నా దగ్గర ఉంటే చెప్పండి, వచ్చి బిగిస్తాడు వాళ్ళకు కూడా. సౌండ్లు చూడు ఎట్ట గారిపోయినాయో, తడిచిపోయింది అనుకుంటా. లింగి ఎంత ముద్ద అయిపోయింది, తడిచిపోయింది. ఎట్ట గారిపోతా ఉన్నది చూడు, భయంకరంగా తడిచిపోయినాయి. స్నానం చేసినట్టే ఉన్నది. ఒళ్ళు మండిపోతుందేమో అనుకుంటా. చాలా కష్టపడిపోయినాడు. ఒక గంట సేపు నుంచి పైన ఫ్యాన్ పైనే ఉన్నాడు. అది స్పీడ్లో తిరగలేదని దాన్ని ఏమంటారా రెండింటినే? ఏంబా
కండక్టర్ కండక్టర్.
కండ్రిట్టా ఏమంటారు దాన్ని? ఆ తెల్లగా ఉండేది ఉంటుంది కదా ఫ్యాన్కి, దాన్ని రెండు బిగిస్తున్నారు. ఫ్యాను తిరిగిందంటే ఇల్లు అంతా ఎత్తకపోవాలని, ఇల్లు అంతా ఎత్తకపోవాలని చెప్పి ఫ్యాన్కి రెండు వేసినాడు. అది ఎట్ట తిరుగుతుందో చూద్దాం ఉండు. బాగానే తిరుగుతుంది భయంకరంగా ఫ్యాను. చూడ తిరుగుతుంది నిజమే. పో ఇల్లంతా కొట్టకపోయేలాగున్నా నిజంగానే, నిజంగానే ఇల్లంతా ఎత్తుకోపోయేలాగున్నది గాలి.
నిజంగా భయంకరంగా తిరుగుతుంది ఫ్యాన్, స్లోగా తిరుగుతుంది. అయాలకి చేసిన దానికి బాగానే తిరుగుతుంది. ఎంతో కష్టపడ్డాడు ఒక గంట సేపు ఆ రెండింటిని జాయిన్ చేసి జాయిన్ చేసి ఆ యానో మెట్ల కింద దొరికినాయి రెండు. కొత్తదేం తేలా, పాతవి బిగించేసి రెండేసి, పాతవి రెండేసి బిగించేసే కాడికి అయిపోతా ఉన్నాడు జమ్మని. బాగా గుండుకో డైనింగ్ టేబుల్ మీద అట్నే గాలి బాగా దోలుతున్నది. ఆ పైన కూర్చో, డైనింగ్ టేబుల్ మీద కూర్చో, డైనింగ్ టేబుల్ మీద కూర్చో. అన్యాయం కదా, ఎంత ఉన్నాయి చూడమ్మా, ఎంత సౌండ్ కారిందే నిజంగా. మంచి నీళ్ళు పోసినట్టే ఉన్నది ఆడైతే. నీళ్ళు పోస్తే ఎలాగుంటుంది సౌండ్, అది లేకుండా చూడు ఎంత దూరం కారు వచ్చినాయి చూడు నీళ్ళు. ఒంట్లో నీరు ఎక్కువ ఉండదేమో అందువల్ల నాకు తెలిసి ఏమే కదా. ఫ్యాన్ అయితే బాగా తిరుగుతున్నది భయంకరంగా. తెలివి చిన్న తెలివి కాదు పోయినాటి.
మొత్తానికైతే ఫ్యాన్ బిగించేసాడు. ఇంక వంట రూమ్లో అయితే కూర చేసేదానికి వెళ్ళాను. ఆ కూర చేసేప్పుడు నా పరిస్థితి చూడండి, అసలు సౌండ్లు ఎలాగ పోస్తున్నాయో, అయ్యో దేవుడా. ఈరోజు వీడియో అయితే ఇదండి. రేపు వీడియోతో, మంచి వీడియోతో రేపు కలుద్దాం. నా వీడియో ఎలాగున్నదో కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. నా వీడియో ఎలాగున్నదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Kalpana Muni 3333 channel ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం అందుకే అడుగుతుండా. వీడియో చూసినా చూడకపోయినా కనీసం ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ చేసేసి మాత్రం వెళ్ళిపోండి.